భాగవతము షష్ఠస్కందము, ఏర్చూరి సింగయకవి రచన, వృత్తాసుర వృత్తాంతము కథాభాగము. శ్రీమన్నారాయణుడి ఆదేశానుసారం దేవతలు అశ్విని దేవతలను ముందు ఉంచుకొని దధీచి మహర్షిని దర్శించి ఈ విధంగా అర్థించారు. ఓ మహానుభావ, లోకములో యాచకులు ఉన్నారంటే వారు అర్థింపదగిన వస్తువునే అర్థిస్తారు గాని అడగరాని వస్తువును అడగరు. ఇప్పుడు మేము అడుగరాని దానిని, నీ దేహాన్ని మాకు ఇవ్వమని అడుగుతున్నాము, బ్రతిమాలుతున్నాము. నిజానికి దాతల ముందు చేతులు చాచే యాచకులకు దయా దాక్షిణ్యాలు ఉండవు, యుక్తాయుక్త వివేకం ఉండనే ఉండదు. స్వామి, అవసరం కొద్దీ అడుగ వచ్చినవాడు అడగరాని వస్తువునైనా అడిగి తీరుతాడు. ఇచ్చేదాత ఇయ్యరాని వస్తువునైనా ఇచ్చి తీరుతాడు. ఆశపడి ఎవరైనా అర్థిస్తే ప్రాణాలైనా దాచుకోకుండా ఇచ్చేస్తాడు అంటూ దేవతలు తమ పనులు నెరవేర్చుకోవాలనే భావంతో దధీచి మహర్షిని ప్రార్థించగా దధీచి మందహాస వదనార విందుడై దేవతలను చూసి ఇలా అన్నాడు. దేవతలారా, ఈ నా శరీరం ఎప్పుడైనా నేను విడిచిపెట్టవలసిందే. అటువంటప్పుడు మీ అంత వారికి ఈ దేహం అవసరమైతే దీనిని మీకు అర్పించటానికి నాకు అభ్యంతరం ఏముంటుంది? అశాశ్వతమైన ఈ నా శరీరం వల్ల శాశ్వతమైన యశస్సు పుణ్యము సంప్రాప్తిస్తుంటే అంతకంటే కావలసింది ఏముంది? కష్టాలు ప్రాప్తించినప్పుడు ఈ దేహం దుఃఖపడుతున్నది, సుఖాలు సంభవించినప్పుడు ఈ దేహం సంతోషిస్తున్నది. దీనికి స్వతంత్రత అంటూ లేదు. ఇటువంటి కష్టాలకు కాపురమై దైన్యాలకు నిలయమైన ఈ దేహం కాకులకు, గద్దలకు, కుక్కలకు, నక్కలకు గురి కాకుండా మీ వంటి వారికి ఉపకరించటం ఎంత ఉత్తమమైన సంగతి. ఇంతకంటే మేలైన విషయం ఏముంటుంది అని పలుకుతూ దధీచి మహర్షి ఆత్మావలోకనం చేసుకున్నాడు. సమస్త బంధాలు త్రెంపుకున్నాడు. మనస్సు, బుద్ధి, ఇంద్రియములతో కూడిన జీవుణ్ణి భగవంతునిలో ఐక్యం చేశాడు. యోగ మార్గం ద్వారా శరీరాన్ని పరిత్యజించాడు. అనంతరం విశ్వకర్మ దధీచి మహర్షి ఎముకలతో 100 అంచులతో ప్రకాశించే పదునైన వజ్రాయుధాన్ని తయారు చేశాడు. దేవేంద్రుడు ఆ వజ్రాయుధాన్ని ధరించి దివ్య తేజో విరాజితుడై ఐరావతాన్ని అధిరోహించి యుద్ధానికి బయలుదేరాడు దేవతలతో కలిసి వృత్తాసురుడి మీదికి. అంతటా వృత్తాసురుడు తన శత్రువులైన దేవతలు తనపై దండెత్తి వస్తున్నారని తెలుసుకొని రోష భాషణాలతో దూషిస్తూ ప్రళయకాల యముని వలె భయంకరాకారంతో బయలుదేరాడు. సురులు అసురుల మధ్య భయంకరమైన మహాసమరం మొదలయ్యింది.
శివుడు రౌద్రావేశంతో యమధర్మరాజు మీదికి లంఘించినట్లు వృత్తాసురుడు దద్దరిల్లేటట్లు పెద్దగా గర్జిస్తూ దేవేంద్రుని మీదికి దూకినాడు. దేవేంద్రుని సైన్యంలో రుద్రగణాలు, మరుద్గణాలు, ఆదిత్యగణాలు, అశ్విని దేవతలు, పితృదేవతలు, విశ్వేదేవులు, అగ్ని, యముడు, నైరుతి, వరుణుడు, వాయుదేవుడు, కుబేరుడు, ఈశానుడు, సిద్ధులు, సాధ్యులు, కిన్నెరులు, కింపురుషులు, గరుడులు, గంధర్వులు, కేచరులు మొదలైన వారు ఉండగా, అటువైపు వృత్తాసురుని సైన్యములో నముచి, శంబరుడు, అనర్వుడు, ద్విమూర్తుడు, వృషభుడు, అంబరుడు, శంకుశరుడు, విప్రచిత్తి, అయోముఖుడు, పులోముడు, వృషపర్వుడు, హేతి, ప్రహేతి, ఉత్కటుడు, ధూమ్రకేశుడు, విరూపాక్షుడు, కపిలుడు, విభావసుడు, ఇల్వలుడు, వల్వలుడు, దందశూకుడు, వృషధ్వజుడు, కాలనాభుడు, మహానాభుడు, భూత సంతాపనుడు, వృకుడు, సుమాలి, మాలి మొదలైన దైత్య దానవ యక్ష రాక్షసులు అసంఖ్యాకంగా ఉన్నారు. ఉభయపక్షాల వీరులు కలియబడి ఘోరమైన సంగ్రామం సాగించారు. దేవదానవుల సైన్యాలు రెండు సమానమైన పరాక్రమం కలవి, సమానమైన యుద్ధ నైపుణ్యం కలవి, సమానమైన శస్త్ర అస్త్ర సముదాయం కలవి. అందువల్ల జయాపజయాలు కూడా సరిసమానంగానే ఉన్నాయి. నర్మదా నదీ తీరంలో కృతయుగంలో ప్రారంభమైన ఈ దేవదానవుల పోరాటం త్రేతాయుగం ప్రవేశించే పర్యంతము భయంకరంగా సాగుతూనే ఉన్నది. అయితే వాసుదేవుని తేజో విశేషం వల్ల దావాగ్ని జ్వాలల వలె వెలుగుతూ రాక్షస సైనికుల వెంటబడి తరుముతున్న దేవతా వీరులను ఆలోకించి వృత్తాసురుడు అహంకారంతో హుంకారం చేసి ఇలా అన్నాడు దేవతలతో: ఓరి, మీకు 4 కాలాల పాటు స్వర్గంలో సుఖంగా జీవించాలని కోరిక లేకపోతే రండి, నా ముందుకు వచ్చి నిలబడండి, నన్ను మార్కొనండి అంటూ ఆ దానవ వీరుడు కల్పాంతకాల మేఘంలాగా గంభీర కంఠస్వరంతో కఠోరంగా గర్జిస్తూ దేవతలపై విరుచుకుపడ్డాడు. అప్పుడు ఇంద్రుని గద గగన మండలం నిండా పెను మంటలు గ్రక్కుతూ మహావేగంతో వచ్చి వృత్తాసురుణ్ణి తాకింది. వృత్తాసురుడు ఆ గదాదండాన్ని ఎడమ చేతితో అవలీలగా పట్టుకొని ఇంద్రుని వాహనమైన ఐరావతం కుంభస్థలం మీద గట్టిగా ఒక్క పెట్టు పెట్టాడు. దెబ్బతిన్న ఐరావతాన్ని తన చేతితో నిమురుతూ సేదదీరుస్తున్న ఆ దేవేంద్రుణ్ణి వృత్తాసురుడు చూసి ఈ విధంగా అన్నాడు: నాకు అన్నగారు, నీకు గురువుగారు, దీనజన రక్షకుడు, అందరికీ మేలు కూర్చే చల్లని చూపులవాడు, విశ్వరూపుడు. అటువంటి మహానుభావుణ్ణి దుర్బుద్ధితో హత్య చేసిన పాపాత్ముడవు నీవు. ఈనాడు ఇక్కడ చేవదక్కి నా బాహు పంజరంలో చిక్కి 10 మందిలో నవ్వుల పాలైనావు. ఇదిగో ఈ నా శూలాన్ని దడదడ కొట్టుకుంటున్న నీ గుండెల్లో గుచ్చి మా అన్నగారి రుణం తీర్చుకుంటాను అని అంటూ వృత్తాసురుడు తన శూలాన్ని ఓరి ఇంద్ర చావు అంటూ ఇంద్రునిపైకి విసిరాడు. అప్పుడు ఇంద్రుడు ధనుజేంద్రుని శూలాన్ని ఖండించి ఆ వజ్రాయుధంతోనే అతని హస్తాన్ని కూడా నరికివేశాడు. అప్పుడు వృత్తాసురుడు ఆగ్రహోదగ్రుడై ఒంటి చేతితో పెద్ద ఇనుప గుదియ పట్టుకుని దేవేంద్రుని మీదికి ఉరికాడు.
ఇనుప గుదియను గిరగిరా త్రిప్పుతూ ఐరావతం కుంభస్థలం మీద గట్టిగా ఒక్క పెట్టు పెట్టి ఇంద్రుని చెంప మీద పెల్లుమని బాదాడు. ఇనుప గుదియ దెబ్బకు ఇంద్రుని తెల్ల ఏనుగు తల్లడిల్లి గీపెట్టింది. ఇంద్రుడు సొమ్మసిల్లి దిమ్మ తిరిగి వజ్రాయుధం జారవిడిచాడు. వృత్తాసురుని పరాక్రమానికి జగడములు బెగడొందాయి. గరుత్మంతుని బారిపడిన కాలసర్పంలాగా వృత్తాసురుని పరాక్రమానికి లోబడిన ఇంద్రుని దురవస్థ చూసి ముల్లోకాలు అయ్యో అని విచారించాయి. ఆ సమయంలో తన వాహనమైన ఐరావతం భంగపాటు చూసి, తన దైన్యస్థితి చూసి, తన చేతిలోని ఆయుధం జారిపడిపోవటం చూసి, యుద్ధ ధర్మాన్ని గుర్తించి తన పైకి దూకకుండా నిబ్బరంగా నిలబడి ఉన్న వృత్తాసురుణ్ణి చూసి దేవేంద్రుడు సిగ్గుతో శిరస్సు వంచుకున్నాడు. సిగ్గుపడి యుద్ధ భూమిలో విరోధి ముందు చేజారి క్రిందపడిన తన వజ్రాయుధాన్ని తిరిగి అందుకోకుండా నివ్వెరపాటుతో నిలబడి ఉన్న ఇంద్రుణ్ణి చూసి వృత్తాసురుడు ఇలా అన్నాడు. ఇంద్ర, భయపడకు, నీకు అభయమిస్తున్నాను. రణరంగంలో ఆయుధం విడిచి ఉన్నప్పుడు, శరణు అన్నప్పుడు వీరులైన వారు శత్రువును చంపరు. సిగ్గుపడకు, నీ ఆయుధాన్ని నువ్వు తీసుకో అని అనగా ఇంద్రుడు ఆశ్చర్యంతో కూడిన చిరునవ్వు చిందే ముఖంతో వృత్తాసురుని తిలకించి గంభీరంగా ఇలా అన్నాడు. ఓ రాక్షసరాజా, నీ బుద్ధి ఉపనిషత్తుల వలె తత్వ విజ్ఞానంతో విరాజిల్లుతున్నది. నీ నడవడి వల్ల నీవు వాసుదేవుడికి అంతరంగిక భక్తుడవని తెలుస్తున్నది. ఆ విధంగా పలుకుతున్న ఇంద్రుణ్ణి వృత్తాసురుడు యుద్ధానికి పురికొల్పాడు. యుద్ధం చేస్తున్న వృత్తాసురుడి నోటి నుండి అగ్ని కణాలు రాలాయి. అది చూసి దేవతలందరూ గడగడలాడారు. లోకాలన్నీ హాహాకారాలు చేస్తూ ఉండగా ఆ వృత్తాసురుడు నాలుక చాచి ఐరావతంతో వజ్రాయుధంతో సహా చుట్టి పట్టి అమాంతంగా ఇంద్రుణ్ణి మృంగివేశాడు. అప్పుడు నారాయణ కవచ స్తోత్ర రూపంలో శ్రీ మహావిష్ణువు కరుణా కటాక్షం చేత రక్షితుడైన ఇంద్రుడు యోగబలం వల్ల తన వజ్రాయుధంతో వృత్తాసురుని కడుపు ఛేదించాడు. ఐరావత సహితంగా బయటికి వచ్చిన వాడై వృత్తాసురుని కంఠాన్ని ఖండించటానికి వజ్రాయుధాన్ని ప్రయోగించాడు. ఇంద్రుడు విసిరిన వజ్రాయుధం అఖండమైన వేగంతో గిరగిరా తిరుగుతూ సూర్యాది గ్రహాలు నక్షత్రాలు సంచరించే దక్షిణోత్తరాయణాల నడిమి కాలంలో సంవత్సర సంధిలో సాయం సంధ్యా సమయంలో వృత్తాసురుని శిరస్సును ఖండించింది. ఆ సమయంలో వృత్తాసురుని శరీరంలో నుండి ఒకానొక దివ్య తేజస్సు వెలువడింది. ఆ కాంతిపుంజం లోకంలోని జనులంతా ఆలోకిస్తూ ఉండగా ఈ లోకంలో నుంచి విష్ణులోకానికి వెళ్ళి విష్ణువులో ప్రవేశించింది.